కోతి రెండు పిల్లులు కథ విందాం. అనగనగా రెండు పిల్లులు ఒకే రొట్టె ముక్క కోసం దెబ్బలాడుకుంటున్నాయి. నాదంటే నాదని హోరాహోరీగా గొడవ పడుతున్న ఆ పిల్లులను ఒక కోతి చూసింది. ఎంతసేపటికి వాటి గొడవ తీరట్లేదు. ఈ సమస్యకు పరిష్కారం వాటికి తోచలేదు. మొత్తానికి కోతి వాటిని విడదీసి, ఇంతోటి దానికి ఎందుకు దెబ్బలాడుతున్నారు? మీ సమస్యకి ఒకటే పరిష్కారం. ఈ రొట్టె ముక్కని మీరు సెరిసగం పంచుకోండి. కావాలంటే మీ ఇద్దరికీ సమానంగా నేనే పంచిపెడతాను అని చెప్పింది. కోతి మాట ఆ పిల్లులకు నచ్చింది. ఆ రొట్టె ముక్కను కోతికి అందజేశారు. కోతి ఆ ముక్కను రెండుగా చేసింది. అయ్యో, ఆ ముక్క పెద్దగా ఉందే అని కోతి ఆ ముక్కను కొంచెం కొరికి తినేసింది. అరెరే, ఇప్పుడు ఈ ముక్క పెద్దగా అయిపోయింది అని రెండో ముక్కలో కొంచెం తినేసింది. చా, ఇప్పుడు ఇది పెద్దగా అయిపోయింది అని మళ్ళీ మొదటి ముక్కలో కొంచెం తినేసింది. అలా కొంచెం కొంచెం చేసి మొత్తం రొట్టె ముక్క కోతి తిని తుర్రున చెట్టెక్కి పడుకుంది. పిల్లులు రెండు నోరు తెరిచి చూస్తూ ఉండిపోయాయి. నిరాశగా వాటి దారిన అవే వెళ్ళిపోయాయి. అందుకే పెద్దలు మనకి ఎప్పుడూ చెబుతూ ఉంటారు, ఇద్దరి మధ్య గొడవైనప్పుడు లాభం ఎప్పుడూ మూడో వారికే చెందుతుందని.